Good afternoon అండి. Very happy to be here. ముందు కిందకి వస్తుంటేనే చాలా రోజుల తర్వాత మా తమ్ముడు కలిశాడు కింద, very long time. Very happy to be here today. Ganapathi Reddy, Krishna and Ashwin all.
అండి, నేను ఎలా వెళ్ళాలి అనేది నాకు కూడా అసలు అంటే నేను కూడా ఈ బిగ్ స్క్రీన్ పైన ఫస్ట్ టైం చూస్తున్నా కాబట్టి ఆ చూసిన తర్వాత గూస్ బంప్స్ వస్తున్నాయి. నాకు కూడా ఏం మాట్లాడాలని చాలా మాట్లాడాలని ప్రిపేర్ అయ్యి వచ్చాను, కానీ ఆ టీజర్ చూసిన తర్వాత నేను అక్కడే ఉన్నా, ఆ ఊహల్లోనే తేలిపోతున్నాను. సో నాకు చాలా బాగా వచ్చింది అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టీజర్ కాబట్టి క్లోజ్ చేస్తాము. ఈ సినిమాకు మా అశ్విన్ బాబు గారు మీరు స్క్రీన్ పైన చూసి ఉంటారు, పిలిచిన వెంటనే మళ్ళీ అంటే అశ్విన్ గారు ప్రతి ఈవెంట్లో మీరు కనపడుతుంటారు అనుకోకుండా
Sound mic.
Shooting చేయించాము. At the same time 44 degree సెల్సియస్లో కూడా మాకు బాబు గారు చాలా బాగా సపోర్ట్ చేశారు. Sir, thank you so much. మీకు చాలా ఇబ్బంది పెట్టినాము ఈ సినిమాతో మిమ్మల్ని. మా డైరెక్టర్ గారు అంటే ఈ సినిమా చూసిన తర్వాత ఆయన అప్కమింగ్ డైరెక్టర్, కొత్త డైరెక్టర్ అని ఎవరు అనుకోరు. ఎందుకంటే ఆ విజువల్స్ ఒక సినిమాతో వచ్చేటి కాదు. ఆయన 20 ఇయర్స్ ఇండస్ట్రీ, భాగమతి, పిల్ల జమీందారు.